నమస్తే. RV Tours and Travels మనందరికీ కూడా తెలిసిన సంస్థ. గత 25 సంవత్సరాలుగా కొన్ని లక్షల మంది యాత్రికులని ఒక సంపూర్ణమైన యాత్ర చేశాము అనే అనుభూతి కలిగించే విధంగా ఎన్నో మంచి మంచి సౌకర్యాలు అండ్ ఒక్క ప్లేస్కి వెళ్ళిన తర్వాత ఆ చుట్టుపక్కల ఉన్న ప్లేసెస్ అన్నింటినీ కూడా దగ్గరుండి మీకు చూపిస్తూ సంపూర్ణమైన యాత్ర చేశాము అనే అనుభూతిని కలిగిస్తోంది RV Tours and Travels. మరి RV Tours and Travels నుంచి అమర్నాథ్ యాత్రకు సంబంధించి ప్రత్యేకమైన ప్యాకేజెస్ ఉన్నాయి. ఇండివిజువల్ ప్యాకేజెస్ కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. మనతో పాటు RV Tours and Travels నుంచి సీనియర్ మేనేజర్ జశ్వంత్ ఉన్నారు. ఆయనతో మాట్లాడి పూర్తి సమాచారం తెలుసుకుందాం. హలో అండి జశ్వంత్ గారు, ఎలా ఉన్నారు?
హలో మేడం, బాగున్నామండి.
Yeah, RV Tours and Travels నుంచి అమర్నాథ్ యాత్రకు సంబంధించి ఇప్పుడు ప్రత్యేకమైన బస్సులు మీరు ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు కదా, ప్యాకేజెస్ కూడా ఇస్తూ ఉన్నారు. సో ఎప్పుడెప్పుడు అమర్నాథ్ యాత్రకు అసలు ప్లాన్ చేస్తూ ఉంటారు? దీనికంటూ ప్రత్యేకమైన సీజన్ ఏమైనా ఉంటుందా? ఎలా తీసుకెళ్తున్నారు? అండ్ మీరు గతంలో చాలామందిని తీసుకెళ్లారు కదా తెలుగు వారిని, ఎంతోమంది RV Tours and Travels ద్వారా వెళ్ళి రావడం వల్ల కంప్లీట్ యాత్ర చేశాము, మళ్ళీ మేము అంటే మళ్ళీ చూడాలనిపిస్తే వెళ్ళాలి తప్ప ఒక యాత్ర అరే ఇది మిస్ అయిపోయింది అని అనిపించేలాగా లేదు అని ఎంతోమంది మన్ననలు పొందింది RV Tours and Travels. మరి అమర్నాథ్ యాత్రకు సంబంధించి ఉన్న ప్యాకేజెస్ గురించి ఒకసారి చెప్పండి.
అమర్నాథ్ యాత్రకు సంబంధించి ప్యాకేజ్ అంటే మన దగ్గర 3 రకాల ప్యాకేజీలు ఉన్నాయి. అలాగే ఈ అమర్నాథ్ యాత్ర అనేది కేవలం ఒక 40 నుంచి 45 రోజులు మాత్రమే యాత్ర అనేది రన్ అవుతుందన్నమాట. అది కూడా ముఖ్యంగా చూసుకుంటే మనకు జూన్ ఎండింగ్లో స్టార్ట్ అవుతుంది, ఆగస్ట్ ఫస్ట్ వీక్ ఈ 40 డేస్ మాత్రమే ఈ అమర్నాథ్ యాత్ర అనేది ఉంటుంది. యాత్ర పీరియడ్ వచ్చేసి 40 to 45 days ఉంటుందన్నమాట. మన దగ్గర ఈ యాత్రకు సంబంధించి 3 రకాల ప్యాకేజీలు ఉన్నాయి. ఒకటేమో లాంగ్ ట్రిప్ 14 days tour ఉంటుందన్నమాట. ఒకటేమో షార్ట్ ట్రిప్ 5 nights 6 డేస్లోనే అయిపోతుంది. ఇంకొకటి వచ్చేసేసి 7 nights 8 డేస్లో అయిపోతుందండి. సో ఈ 14 days tour ఏదైతే ఉందో మనము ఢిల్లీలో స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ మనమున్న డెస్టినేషన్ నుంచి కస్టమర్ హైదరాబాద్ నుంచి కానివ్వండి, బెంగళూరు నుంచి కానివ్వండి, చెన్నై నుంచి కానివ్వండి, వాళ్ళు ఏ డెస్టినేషన్ ఉన్నా సరే అప్ టు ఢిల్లీ వరకు ఫ్లైట్ ఇచ్చేస్తాము. సో వన్స్ ఢిల్లీ రీచ్ అయిన తర్వాత ఢిల్లీలో స్టార్ట్ అయ్యి మళ్ళీ కంప్లీట్గా టూర్ అంతా చేసుకొని ఢిల్లీ వచ్చేంత వరకు బై బస్సు ఉంటుందన్నమాట.
ఓకే.
సో ఇందులో ఏంటంటే మనకి ప్లేసెస్కి సంబంధించి అమృత్సర్, వాఘా బార్డరు, కురుక్షేత్ర, తర్వాత వైష్ణవిదేవి, శ్రీనగరు, అమర్నాథ్, బాల్టాల్, తర్వాత హిమాచల్ ప్రదేశ్లో 5 అమ్మవారి గుళ్ళు ఉన్నాయన్నమాట, పంచమాతలు అని చెప్పంటారు. సో అందులో చాముండాదేవి, నైనాదేవి, కాంగ్డాదేవి, చింతాపూర్ణిమ, జ్వాలాముఖి. సో ఇవన్నీ చూసుకుంటూ మనం రిటర్న్ బ్యాక్ ఢిల్లీకి అనేది వస్తాం అనమాట. సో ఢిల్లీ వచ్చిన తర్వాత మళ్ళీ ఢిల్లీలో ఉన్నటువంటి సైట్ సీయింగ్ ప్లేసెస్ అన్నీ కవర్ చేసుకొని రిటర్న్ బ్యాక్ అనేది 5 ఉంటుందన్నమాట.
ఓకే.
సో ఈ 13 nights 14 days tour, flight journey ఉన్న డెస్టినేషన్ నుంచి ఢిల్లీ వరకు ఫ్లైట్ ఇచ్చేస్తాము. ఢిల్లీ నుంచి ఢిల్లీ వరకు కంప్లీట్గా ఏసీ బస్సు ఉంటుంది. బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ 3 ఉంటాయి. వాళ్ళతో పాటు ఒక టూర్ మేనేజర్ కూడా ఫాలో అవుతారు. కంప్లీట్గా ఫుడ్ అంతా కూడా మన కిచెన్ టీమే ఏర్పాటు చేస్తారనమాట. తర్వాత అకామిడేషన్ సంబంధించి ప్రతి దగ్గరలో ఇద్దరు కలిపి ఒక డబుల్ బెడ్రూమ్ ఇస్తారనమాట. సో ఎక్కడ మనకు ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. ప్లస్ బాల్టాల్లో మనం ఎక్కడైతే స్టే చేస్తామో అమర్నాథ్కి సంబంధించి దర్శనానికి అక్కడ మాత్రమే మనం టెంట్స్లో అకామిడేషన్ ఇస్తాము. సో ఈ అమర్నాథ్ యాత్ర వచ్చేసేసి బాల్టాల్ నుంచి మనము 16 కిలోమీటర్స్ నడిచి కానీ లేకపోతే డోలీ కానీ గుర్రం మీద కానీ వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. సో ఇది కంప్లీట్గా 14 డేస్ టూరు. అలాగే మనం 5 nights 6 days tour కూడా ఒకటి రన్ చేస్తున్నాం అనమాట. ఈ 5 nights 6 days tour అనేది ఏదైతే ఉందో అప్ టు శ్రీనగర్ వరకు ఫ్లైట్ ఇచ్చేస్తాం. సో ఎక్కువ జర్నీస్ ఉండవు ఇందులో. శ్రీనగర్ నుంచి కేవలం బాల్టాల్కి వెళ్ళి అక్కడి నుంచి మనం అమర్నాథ్ దర్శనానికి వెళ్తాము. సో ఇందులో 5 nights 6 డేస్లో మనము ఫ్లైట్స్ ఇస్తున్నాము. అలాగే అక్కడ అకామిడేషన్ ప్రొవైడ్ చేస్తాము. బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ మూడు ఉంటాయి. ఈ 5 nights 6 డేస్కి సంబంధించి మనం అక్కడ లోకల్గా చూసే ప్లేస్లు వచ్చేసి శ్రీనగర్, గుల్మార్గ్, తర్వాత అమర్నాథ్ దర్శనం ఉంటుందన్నమాట. సో ఇవన్నీ కలుపుకొని మన దగ్గర ప్యాకేజ్ వచ్చేసేసి 5 nights 6 days కాను 65,000కి ఉందన్నమాట. అలాగే 8 nights 9 డేస్కి సంబంధించి మన దగ్గర ప్యాకేజ్ ఉంది. సో ఇందులో ఏంటంటే మనకి అమర్నాథ్, శ్రీనగరు, గుల్మార్గు, అలాగే వైష్ణోదేవి కూడా యాడ్ అవుతుందన్నమాట. సో ఇవన్నీ కలుపుకొని వచ్చేస్తుంది. ఈ 7 nights 8 డేస్లో ఏంటంటే కంప్లీట్గా ఫ్లైట్స్ ఉంటాయి. అలాగే అమర్నాథ్ దగ్గర, వైష్ణోదేవి దగ్గర మనం హెలికాప్టర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తాం అన్నమాట.
ఓకే.
సో కొద్దిగా లగ్జరియస్గా ఉంటుంది ఆ ప్యాకేజ్ అనేది.
ఓకే. అమర్నాథ్కి ప్రత్యేకించి రిజిస్ట్రేషన్ ప్రొసీజర్ ఏదో ఉంటుంది అని అంటారు, ఏంటది?
అమర్నాథ్ కి సంబంధించి మీరు అన్నట్టుగా రిజిస్ట్రేషన్ ప్రొసీజర్ అనేది ఫస్ట్ మనం హెల్త్ సర్టిఫికేట్ తీసుకోవాలి. సో ఈ హెల్త్ సర్టిఫికేట్ అనేది కూడా ఏంటంటే ఏ డాక్టర్ అంటే ఆ డాక్టర్ ఇవ్వడానికి లేదనమాట. అమర్నాథ్ రిజిస్ట్రేషన్ శ్రేణి బోర్డులో లిస్ట్ ఆఫ్ డాక్టర్స్ ఇస్తారు ప్రతి స్టేట్కి సంబంధించి. ఇప్పుడు మనకు తెలంగాణ చూసుకుంటే హైదరాబాద్లో కానివ్వండి, నిజామాబాద్లో, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్లలో డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్స్లో రిజిస్టర్డ్ డాక్టర్స్కి మాత్రమే ఆ పర్మిషన్ ఉంటుందన్నమాట. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ పర్మిషన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఇది ఫస్ట్ స్టెప్. దాని తర్వాత మనము ఆ అమర్నాథ్ శ్రేణి బోర్డు వెబ్సైట్కి వెళ్ళి మనం ఏ డేట్కి అయితే యాత్రకు వెళ్ళాలనుకుంటున్నామో ఆ డేట్కి సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ ప్రాసెస్ అంతా కూడా ఎలా చేయాలి ఏంటి అనేసి ఎగ్జిక్యూటివ్ని, మన company executive RV Tours and Travels executive మీరు కన్సల్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ వాళ్ళు ఇస్తారనమాట.
ఓకే.
సో ఆ ప్రాసెస్కి సంబంధించి ఎలా చేయాలి ఏంటి, ఎప్పుడు డాక్టర్స్ని అప్రోచ్ అవ్వాలి, ఎప్పుడు మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనేది కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
అంటే ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఉంటారు, సర్జరీస్ అయిన వాళ్ళు ఉంటారు. అంటే ఆల్మోస్ట్ అమర్నాథ్ యాత్ర ఏ యాత్ర అయినా కూడా పెద్దవాళ్ళు ఎక్కువగా వెళ్తూ ఉంటారు కదా. సో వాళ్ళకి ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే మరి వాళ్ళ పరిస్థితి ఏంటి?
అలాంటివి ఏమన్నా ఉన్నా సరే క్లయింట్స్తో క్లియర్గా మాట్లాడి వాళ్ళు ట్రావెల్ చేయొచ్చా లేదా అనేసి డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇంటిమేట్ చేస్తారండి. ఈ సో అండ్ సో ప్రాబ్లమ్స్ ముందు ఫేస్ చేస్తున్నాము, ఇప్పుడు అక్కడికి వెళ్తే ఏమన్నా ఇబ్బంది పడతారా ఏంటి అనేసి చెక్ చేసి ఫిట్గా ఉన్న వాళ్ళే మనకి వెళ్ళడానికి పర్మిషన్ అనేది ఇస్తారనమాట.
ఓకే. జనరల్గా అమర్నాథ్ యాత్రకి వెళ్ళాలి అనే యాత్రికులు ముందు నుంచి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి? ఎందుకంటే చాలా ప్లేసెస్లో నడవాల్సి ఉంటుంది, డోలీలలో వెళ్ళాల్సి ఉంటుంది, హైట్స్లో ఉంటాయి కదా. సో ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటారు హెల్త్ని?
అమర్నాథ్ యాత్రకు సంబంధించి వెళ్ళాలనుకుంటే డైలీ ఒక 1 మంత్ బిఫోర్ వాకింగ్ అలా చేయడము, కొంచెం యోగా చేయడము, మెడిటేషన్, శ్వాసకు సంబంధించి ఏమైనా ఎక్సర్సైజెస్ ఉంటే చేస్తే అక్కడికి వెళ్ళిన తర్వాత ఇబ్బంది పడకుండా ఉంటారు. కానీ అమర్నాథ్ యాత్రకు సంబంధించి ఎప్పుడైనా వెళ్ళొచ్చు, ప్రాబ్లం అయితే ఉండదు. ఏదైనా పర్టికులర్ మనకు హెల్త్ ప్రాబ్లం ఉంటే అక్కడికి వెళ్ళిన తర్వాత సిక్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుందండి.
అవును.
లైక్ ఆస్మా పేషెంట్స్ ఎవరైనా ఉండి అక్కడికి వెళ్ళాలి అనుకుంటే కొంచెం ఆలోచించి డాక్టర్ని ఒకటికి రెండు సార్లు కన్సల్ట్ అయ్యి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట.
ఫైనల్గా అమర్నాథ్ యాత్రకు టికెట్ బుక్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి ఏం చెప్తారు?
అమర్నాథ్ యాత్ర బుక్ చేసుకోవాలి అనుకుంటే పర్ఫెక్ట్ టైం అండి. ఎందుకంటే ఎంత అడ్వాన్స్గా బుక్ చేసుకుంటే మన ప్రొసీజర్ అనేది అంత అడ్వాన్స్గా ఉంటుంది. ప్లస్ అమర్నాథ్ ట్రావెలింగ్ పీరియడ్ వచ్చేసేసి జూన్లోనే ఉంటుంది. కానీ వాటి ప్రొసీజర్ అంతా కూడా మ్యాక్సిమం మార్చి ఏప్రిల్ నుంచి స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో ఎవరైనా సరే అమర్నాథ్ యాత్రకు వెళ్ళాలి అనుకుంటే కేవలం ట్రావెల్ ఎక్స్పోలో 10,000 పే చేసి రిజిస్టర్ చేసుకోండి. వాళ్ళ ట్రావెల్ డేట్ అనేది వాళ్ళ అనుగుణంగా అది జూన్ ఎండింగ్లో వెళ్ళగలరా లేదా జూలై ఫస్ట్ వీక్లో వెళ్ళగలరా అనేది మన దగ్గర almost all day by day dates ఉంటాయి. సో వాళ్ళు ఏ డేట్కి వెళ్ళాలనుకున్నది ఫిబ్రవరి ఎండింగ్ కానీ మార్చి ఫస్ట్ వీక్లో కానీ డిసైడ్ చేసుకుంటే మనం నెక్స్ట్ ప్రొసీజర్లోకి వెళ్ళిపోవచ్చు. లైక్ పర్మిషన్, యాత్రా పర్మిట్ కానివ్వండి, లేకపోతే హెల్త్ సర్టిఫికేట్ కానివ్వండి, వాటి మీదకి వెళ్ళిపోవచ్చు అనమాట.
ఓకే జశ్వంత్ గారు, అమర్నాథ్ యాత్ర ఎవరైతే చేయాలి అని అనుకుంటున్నారో వాళ్ళకి RV Tours and Travels ఎటువంటి బెస్ట్ ప్యాకేజెస్ అందిస్తోంది, వాటి పూర్తి వివరాలు తెలియజేస్తారు. Thank you so much అండి. Thank you.
Thank you.
So చూసారు కదండి, అమర్నాథ్ యాత్ర చేయాలి అని మీరు అనుకుంటున్నారా? మామూలు టైంలో దానికంటే ఇప్పుడు స్పెషల్ ఆఫర్స్ కూడా ఉండబోతున్నాయి. సో ఒకసారి RV Tours and Travels ని సంప్రదించి మీరు అమర్నాథ్ యాత్రకు వెళ్ళాలి అనుకున్నట్లయితే టికెట్స్ బుక్ చేసుకోండి.